శివారు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వ పాలన కొనసాగుతుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ తెలిపారు. రైలుపేట మూడవ లైన్లో ముప్పై ఎనిమిది లక్షల వ్యయంతో చేపడుతున్న సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ నిర్మాణ పనులకి శుక్రవారం ఆయన శంకుస్థాపన చేశారు. వైసీపీ పాలనలో అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని చెప్పారు. దశలవారీగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో గత వారం నుండి తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో అనేక చోట్ల మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో రోడ్లు, డ్రైన్లు శంకుస్థాపన చేయడంతో పాటు ఈరోజు నగరంలోనే ముఖ్య కూడలుగా ఉన్నటువంటి రైలుపేట ప్రాంతంలో గత పది సంవత్సరాల నుంచి కనీసం డ్రైన్లు కూడా పునర్నిర్మించలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలుంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో స్థానిక కార్పొరేటర్ గారు అలాగే కూటమి నాయకుల సహకారంతో ఈరోజు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ మరియు రోడ్డును నిర్మించేటువంటి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు అలాగే పెద్దలందరూ కూడా పాల్గొనడం, ముఖ్యంగా ఇక్కడ ఒక రెండు వందల యాభై మీటర్ల డ్రైన్ తో పాటు నూట అరవై మీటర్ల రోడ్ని నిర్మించేటువంటి కార్యక్రమం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో స్థానిక సంస్థల్లో మరింత బలోపేతం చేసేటువంటి దిశగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థలకు సంబంధించి
తూర్పు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంతో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా కానీ సమస్యలుంటే ఎమ్మెల్యే గారు వెంబడే స్పందించి ఏదైనా కానీ సమ్మర్లో జరిగేటువంటి ఈ వాటర్ విషయంలో కానీ ఎక్కడైనా కానీ ఇమీడియట్గా స్పందించి దానికి మరి మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడటం కానీ ఏదైనా కానీ పనులు ఎక్కడ కూడా ఆగకుండా అలానే అభివృద్ధి కార్యక్రమాలు దాంతోపాటు సమానంగా సీసీ రోడ్లు కానీ ఇవాళ రైలుపేటలోనే ఒక పక్క కొత్తపేటలో మొన్న జరిగినాయి. అట్లానే సెమెంటెన్స్గా ఇక్కడ కూడా సీసీ రోడ్లు ముప్పై ఎనిమిది లక్షలతోటి ఈ రోజున రైలుపేట అంటే మరి ఈస్ట్ నియోజకవర్గంలో ముఖ్యమైన కూడలి. ఇటువంటి వాటిల్లో చాలా ఇబ్బందికరంగా ఎప్పటి నుంచో కూడా.
కార్పొరేటర్ డివిజన్ లో సీసీ రోడ్స్ మరియు సీసీ డ్రైన్స్ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో శంకుస్థాపన వేయటం జరిగింది. అదేవిధంగా ఎలాగైతే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పారో అలాంటి హామీలు నెరవేరుస్తూ, అంటే ప్రతి ఒక్కడు కూడా రోడ్లు బాగుండాలి, వాళ్ళ అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళాలి అనే దశగా రోడ్ల కోసం ఐదు వందల ఎనభై ఒకటి కోట్లు ఇరవై వేల సెంటీమీటర్స్ ని కూడా మరమ్మతులు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఈ గుంటూరు ఈస్ట్ లో ప్రతి వార్డులో ప్రతి డివిజన్ లో అభివృద్ధి కార్యక్రమాలు చకచకా వెళ్తున్నాయి. అదే విధంగా ఎలాగైతే ముందుకెళ్తున్నామో మనమందరం పార్టీకి బలోపేతం చేయడానికి, ప్రతి కార్యక్రమం చేయడానికి మరియు అభివృద్ధి పరంగా మరియు సంక్షేమం.